అక్కడ దాంట్లో పెట్టారు. సాయంత్రం 5:30కి ఇక్కడ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ 6ంటికి దాంట్లో నన్ను పెట్టారు. అక్కడ పెట్టిన తర్వాత ఏం సార్ నన్ను ఎందుకు తెచ్చారు, అసలు ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది, నేను ఏమన్నా తప్పు చేశాను ఏంటని నేను గట్టిగా అడుగుతుంటే ఒక అరగంట ఆగు, ఆఫీసర్లు వస్తారు, ఆఫీసర్లు వచ్చినాక చెప్తారు అని అరగంట కూర్చోబెట్టారు.
ఓకే.
కూర్చోబెట్టిన తర్వాత పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చారు. వాళ్ళ పేర్లు తెలియదు నాకు, వాళ్ళ మొహాలు కూడా నేను ఎప్పుడు చూడలేదు. వాళ్ళు కూర్చున్న తర్వాత లోనకి పిలిపించి నన్ను వాళ్ళందరూ ఒక 5గురు 6గురు కూర్చొని
ఓకే.
అందరి మధ్యలోకి నన్ను పిలిపించి కింద కూర్చోబెట్టి, ఈ దాడి ఎందుకు చేయించావు నువ్వు, నీకేం అవసరం అని అడిగితే, ఏ దాడి గురించి అండి అంటే సీఎం గారి మీద రాయి వేయించింది నువ్వేనంట కదా, నిజం ఒప్పుకుంటే తక్కువ శిక్ష వేసి పంపించేస్తాము అని నన్ను.
ఓకే. అంటే ముందే చెప్పేస్తున్నారు, ఒప్పుకుంటే నీకు తక్కువ శిక్ష పడుద్ది, నువ్వు ఒప్పుకోవాల్సిందే అని చెప్పారు.
అవునండి,
ఓకే.
నిజం ఒప్పుకుంటే మాత్రం తక్కువ శిక్ష వేసి పంపించేస్తాం. నిజం ఒప్పుకునేది ఏంటండి అసలు మీరు మాట్లాడేది అర్థమవుతుందా? అసలు నేను చేశాను అంటున్నారు, ముందు నన్ను అడగాలి కదా, నేను చేశానా లేదా నిజం ఒప్పుకుంటే అని ముందే అడిగేస్తున్నారు మీరు. ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. అసలు సీఎం జరిగిన సంఘటన నేనున్న మా ఏరియా ప్లేసు అక్కడికి ఇక్కడికి దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటది.
ఓకే.
అక్కడ విచారణ చేసుకోవాలి కానీ మా దగ్గరికి వచ్చి మా ఏరియా వాళ్ళని విచారణ చేయడం ఏంటి అని నేను కొద్దిగా గట్టిగా మాట్లాడానండి.
సరిగ్గా ఆ సమయంలో ఎక్కడున్నారు మీరు?
లేదు మాకు
ఎప్పుడైతే దాడి జరిగింది అంటున్నారో ఆ టైంకి ఎక్కడున్నారండి దుర్గారావు గారు?
దాడి జరిగినప్పుడు ఈ దాడి అన్నది సింగ్నగర్ వివేకానంద స్కూల్ దగ్గర దాడి జరిగిందండి.
ఓకే.
నేను ఉన్నది మాత్రం అదే సింగ్నగర్ పెట్రోల్ బంక్ 2 బ్యాక్ సైడ్ టీడీపీ కార్యాలయంలో కూర్చొని మాట్లాడుతున్నా వేరే వ్యక్తులతో.
ఓకే.
అక్కడ మాట్లాడుతుంటే వివేకానంద స్కూల్ దగ్గర ఈ దాడి జరిగింది.
ఓకే. ఇంకేమన్నారు పోలీసులు?
పోలీసులు నువ్వు ఏ పార్టీలో తిరుగుతున్నావు మాకు తెలుసు అన్నారు. అవునండి, నేను టీడీపీలో తిరుగుతున్నాను, 2 నెలల నుంచి టీడీపీలో తిరుగుతున్నాను. అది కూడా నేను 2 నెలల నుంచి తిరుగుతున్నా.
ఓకే.
తిరుగుతుంటే మీ పార్టీ నాయకులు ఆయన చేయమన్నారా, మీ ఉమాగారు ఆయన చేయమన్నారా?
ఓకే. అంటే దాడి జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఎవరు యాక్టివ్గా ఉన్నారు కుర్రాళ్ళు అని చెప్పి ఆరాధీసి, ఓహో దుర్గారావు తిరుగుతున్నాడు కాబట్టి ఇతన్ని తీసుకొచ్చి మాట్లాడదాం, ఈ రకమైన ప్రయత్నం జరిగిందా అనుకుంటున్నారు మీరు?
దుర్గారావుని తీసుకొచ్చి ఇరికిచ్చేద్దామని ఫిక్స్ అయిపోయి తీసుకెళ్లారని నన్ను.
ఓహో.
ఎందుకంటే ఇప్పుడు టీడీపీలో ఎక్కువగా ఈ ఏరియాలో, అందులో ఈ ఒడ్డు సంఘం తరపున కొద్దిగా యాక్టివ్ గా బాగా కుర్రోళ్ళు స్ట్రెంత్ ఉంది మనోడికని బాగా ఆలోచించి మైండ్ పెట్టుకుని ఎవరో బలంగా ఇతన్ని పెట్టేసేయండి అని ఫిక్స్ చేసినట్టు వాళ్ళకి రాసి స్క్రిప్ట్ ఇచ్చారండి పోలీసు వాళ్ళకి.
ఓకే.
ఇది పోలీసు వాళ్ళు అంతటి కాదండి, ఇది అక్కడున్న స్థానిక పార్టీ తాలూకా వాళ్ళు నా పేరు రాసి ఇతన్ని పంపించేస్తే ఇక్కడ చాలా వరకు క్లియర్ అయిపోద్ది.
ఓకే.
బలంగా ఫిక్స్ చేసేసి అతన్ని సెట్ చేసేసేయండి అని పెట్టారండి.
ఓకే. ఇది మొత్తం టీడీపీ వాళ్ళ మీద నెట్టేసేయాలి అట్లా ఫిక్స్ అయిపోయారు.
నెట్టేసేయాలి. అవునండి
ఓకే. ఒక డౌట్ అండి, అసలు రాయి దాడి జరిగిందా అసలు జరగలేదా? చాలామంది అసలు రాయి కనపట్లేదు, రాయి వేస్తే రాయి ఉండాలి కదా, అసలు రాయి దాడే జరగలేదు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. మీకు ఏమైనా అనుమానం ఉందా?
సార్ ఇక్కడ రాయి దాడి అన్నదైతే జరగడం అన్నది ఎవరికి అసలు జరిగింది అన్నది ఎవరికి తెలియదండి.
ఓకే.
అది ఏదో వచ్చేసింది, తల తిప్పేశారు, ఇలా తిప్పేశారు, అలా తిప్పేశారు, ఒక రాయి వెళ్ళి ముగ్గురు తగలడం ఏంటండి మరీ కాకపోతే.
ఓకే.
సరే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఏం చేసుకుని చేసుకుని మాకు అనవసరం. మాకు ఏం తెలియని వ్యక్తుల్ని తీసుకెళ్లి థర్డ్ డిగ్రీలు రకరకాల హింసలు పెట్టి మమ్మల్ని చిత్రహింసలు పెట్టేసి కొట్టారండి.
మిమ్మల్ని కొట్టారండి దుర్గారావు గారు? కొట్టారా స్టేషన్లో మిమ్మల్ని?
థర్డ్ డిగ్రీ చేశారండి నా మీద.
ఏమేం చేశారు చెప్పండి ఒకసారి.
థర్డ్ డిగ్రీ ఆ రోజు మన మంగళవారం నైట్ 12 గంటల, మంగళవారం నైట్ 11:30 12 మధ్యలో అండి, ఒక బల్లకి కట్టేసి నన్ను నలుగురు పోలీసులు రెండు కాళ్ళు పైకి లేపి అరికాళ్ళ మీద లాఠీలు కళ్ళు కూడా క్లాత్ కట్టేశారండి నాకు, చూడకుండా ఎవరి మొహాలను
అంటే ఎవరు కొడుతున్నారు అనేది కనపడకూడదని.
కనపడకూడదని
ఓకే.
కట్టేసి వెనక రెండు కాళ్ళు పైకి లేపి కర్రలు పెట్టి రబ్బర్లు అయ్యో రబ్బర్ మోడల్లో ఉన్నాయండి, నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు అలాగా. వాటిని పెట్టి ఇష్టాకరంగా కొట్టడం స్టార్ట్ చేశారు సార్.
ఓకే. కాళ్ళ మీద కొట్టారా?
అరగంట ఆ కాళ్ళ మీద సార్, వీళ్ళు పైకి ఎక్కడ కనపడకుండా లోన లోన చితికిపోయేటట్టు కొట్టారు సార్.
ఓకే. ఓకే.
అయినా నువ్వు ఒప్పుకుంటే ఇలాంటివి ఏం ఉండవు, నువ్వు త్వరగా బయటకు వచ్చేస్తావు, ఆ ప్లాన్ కూడా మేము చెప్తాం,
చెప్పండి. త్వరగా బయటకు వచ్చేస్తాం, ఆ ప్లాన్ కూడా మేము చెప్తాం, ఎట్లా బయటకు రావాలి, ఎట్లా తప్పించుకోవాలని.
నువ్వు ఒప్పుకో.
ఓకే. ఇంకేమన్నారు?
లేదు మీ నాయకులు ఏమన్నా చేయమన్నారా, లేదు మీ ఉమాగారు ఆయన చేయమన్నారా?
ఉమాగారి పేరు ఎత్తారండి?
ఎత్తారండి, ఎత్తారు. ఒకసారి రెండు సార్లు ఎత్తారండి మాట. మీ ఉమాగారు ఆయన చేయమన్నారంటే, బాబు నేను చేస్తేనే కదా మా నాయకులు చేయమనడానికి, నేను చేయనప్పుడు వాళ్ళ పేర్లు ఎందుకు ఎత్తుతున్నారు మీరు?
ఓకే.
ముందు చేసినట్టు ప్రూఫ్స్ ఉన్నాయా? అసలు ముందు అక్కడ రాయి జరిగినట్టు మా వాళ్ళు ఎవరన్నా విసిరినట్టు ఏదైనా ఫోటో చేసి చూపింది నాకు.
ఓకే.
అయినా నేను అడిగానండి, నేను గట్టిగానే అడిగాను. పైన డ్రోన్లు తిరుగుతున్నాయి.
అదే ఎంత కొట్టినా సరే తప్పు మీరు చేయలేదు కాబట్టి దానికే బలంగా కట్టుబడి ఉన్నారు మీరు.
అంతేనండి. ఇప్పుడు పైన 2-3 డ్రోన్లు తిరుగుతున్నాయి, కింద బస్సు చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఒక ఫోటో చేసి లేకుండా ఎంక్వైరీ ఎలా చేస్తున్నారని మా మీద. నేను అన్నాను ఎవిడెన్స్ చూపింది, ఎవిడెన్స్ చూపించి మీ ఇష్టానుసారాన్ని చేసుకున్నాను నేను అడిగాను.
అవును. మీరు మొత్తం ఎన్ని రోజులు ఉన్నారు స్టేషన్లో?
5 రోజులు ఉంచారండి. 5వ రోజు నైట్ 11:30కి, శనివారం నైట్ 11:30కి నన్ను ఇంటి దగ్గర దింపారు సార్.
5 రోజుల పాటు అప్పుడప్పుడు కొడతానే ఉన్నారా నిజం ఒప్పుకోవాల్సిందే అని?
రోజున్నరకు ఒకసారి వేస్తున్నారు సార్.
ఓకే. అయితే ఈ సతీష్ ఒప్పుకున్నాడని చెప్పేసి సమాచారం వస్తుంది. ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు. సతీష్ను కూడా ఇలాగే బెదిరించి ఒప్పించారంటారా? మీకు ఏమైనా అనుమానం ఉందా అట్లా?
అనుమానం ఉంది సార్. ఎందుకంటే సతీష్ని నన్ను తీసుకెళ్ళక ముందు సతీష్ని 10 గంటల ముందు తీసుకెళ్లారు సార్.
అవును.
మంగళవారం ఈవినింగ్ నన్ను 5:30కి తీసుకెళ్తే అదే మంగళవారం మార్నింగ్ తెల్లవారు 4 గంటలు సతీష్ని తీసుకెళ్లారు సార్. తీసుకెళ్ళి సతీష్ ప్రకారం అయితే చేసి ఉండరు సార్ నా అంచనా ప్రకారం. ఎందుకంటే వాళ్ళు ఆకతాయి పిల్లలు చిల్లర చిల్లర అల్లర్లు చేస్తారు తప్ప ఇలాంటి ఘటనలకి పాల్పడే వాళ్ళు అయితే కాదు సార్.
ఓకే. సతీష్ మీకు అంతకుముందు తెలుసా? రెగ్యులర్గా కలుస్తూ ఉంటారా? పరిచయం ఉందా ఏమన్నా?
లేదండి. సతీష్ ఏంటంటే మా పేటలో కుర్రోడు, కుర్రోడేం కాదు, తన వయసు కూడా చిన్న వయసు.
ఓకే.
ఏంటంటే వాళ్ళ నాన్నగారు మాకు ఏంటంటే అదే పేటలో ఉండటం వల్ల ఒకే ఇళ్ల పేర్లతో అందరికీ అన్నదమ్ముల్లాగా అలా పిలుచుకుంటాం వాళ్ళ నాన్నగారిని వీళ్ళని. సతీష్ ఏంటంటే మొహ పరిచయం, నా ఏరియాలో ఉంటున్నాడని ఒక మొహ పరిచయం తప్ప ఏమి ఉండదండి.
అదే అదే. అయితే సతీష్ చెప్పాడంట, దుర్గారావు ఏమంటేనే నేను వేశాను అని చెప్పేసి అన్నాడంట పోలీసుల దగ్గర.
అదే సార్ ఇక్కడ చెప్పాను సార్, నాకన్నా ముందు 10 గంటల ముందు విచారానికి తీసుకెళ్లి సతీష్ని.
ఓకే.